అందరికీ నమస్కారములు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం నమో నారసింహాయ నమో నమః. ఓం నమో నారసింహాయ నమో నమః. ఓం నమో నారసింహాయ నమో నమః. ఈరోజు నరసింహ శతకంలోని ఒక శ్లోకం, దాని తాత్పర్యం మీకు వివరిస్తాను. ఇలాంటి వీడియోలు మున్ముందు మీ మొబైల్లో రావాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో ఎలా ఉందనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను తుచా తప్పకుండా దాన్ని ఖచ్చితంగా పాటిస్తాను. No problem. మా ఛానల్కి అభివృద్ధి చేసేందుకు మీరు దోహదపడతారని నేను ఆశిస్తున్నాను. ఈరోజు ఒక శ్లోకాన్ని మీ ముందుకు తీసుకువెళ్తున్నాను. పద్మలోచన సీస పద్యముల్ నీ మీద చెప్పి భూనితినయ్యా చిత్తగింపు గణయతి ప్రాస లక్షణంబు జోడంగలేదు పంచకావ్య శ్లోక పఠన లేదు అమరకాండత్రయం బరిసి చూడగలేదు శాస్త్రీయ గ్రంథము చదవనే లేదు నీ కటాక్షంబునే రచించెదను గాని ప్రజ్ఞనాది కాదు ప్రస్తుతింప తప్పు కలిగనే సద్భక్తి తక్కువవునే చెరుకునకు వంకర పోయినా చెడనె తీపి భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురత దూరా. చాలా చక్కగా ఈ శ్లోకాన్ని కవి శేషప్ప గారు చాలా బాగా రచించారు. ఆయన రచించినటువంటి ఈ శ్లోకాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కో అర్థాన్ని మనుషులు మనము మారడానికి అవి ఉపయోగపడుతున్నాయి.
ఈ విధంగా శేషప్ప కవి గారు చూపించినటువంటి బాటలో మనుషులందరూ కూడా నడిస్తే కొంతవరకు ప్రపంచమే మారిపోయే సూచనలు ఉన్నాయి. ఈ నరసింహస్వామి శతకాన్ని స్వామివారి మీద ఈ శేషప్ప కవి గారు ఈ విధంగా రాశాడనమాట, రచించాడనమాట. పద్మలోచన సీసపద్యముల్ నీ మీద చెప్పింబూనితినయ్యా చిత్తగింప. పద్మలోచన, ఓ నరసింహస్వామి, నీ మీద సీసపద్యముల్ నీ మీద చెప్పింబూనితినయ్యా, నేను సీసపద్యాలు చెప్పుతున్నాను. చిత్తగింపు అంటే విను స్వామి. ఇందులో గణయతి ప్రాస లక్షణం చూడంగలేదు. ఒక శ్లోకం కానీ ఒక పద్యం కానీ తెలుగులో రచనలు చేసేవాళ్ళు కవులు. వాళ్ళు ఏం చేస్తారంటే పద్యం కానీ శ్లోకం కానీ రచించేటప్పుడు ఎట్లంటే ఇది ఎట్లంటే ఎట్లే రాసేదానికి వీలు లేదు. అది పద్యం కాదు, దానికి ఒక యతి ఉంటుంది, ప్రాస ఉంటుంది, గుణగణాలు ఉంటాయి. ఇలాంటివన్నీ ఉంటేనే అదొక శ్లోకం, ఇలాంటివన్నీ ఉంటేనే అదొక పద్యం. కవి శేషప్ప గారు మాత్రం, స్వామి నీ మీద నేను పద్యములు సీస పద్యాలు రాస్తున్నాను, అయితే అందులో గుణ గణ యతి ప్రాస అలాంటివి నేను లక్షణాలు చూడలేదు. పంచకావ్య శ్లోక పఠన లేదు, నేను పంచకావ్య శ్లోక పఠనము చేయలేదు. అందుకే నేను నా హృదయం నుండి ఏమైతే ఉద్భవించి వస్తుందో నీ మీద భక్తితో నేను ఈ విధంగా రాస్తున్నాను స్వామి అని. గణయతి ప్రాస లక్షణం చూడంగలేదు, పంచకావ్య శ్లోకం పఠన లేదు, అమరకాండత్రయం బరసి చూడగలేదు, శాస్త్రీయ గ్రంథముల్ చదువనే లేదు, నీ కటాక్షంబునే రచించెదను గాని. నేను పంచకావ్య శ్లోకములు పఠన చేయలేదు. నీ శ్లోకాల్ని రచించే ముందు నేను ఎటువంటి శ్లోకాలు చదవలేదు, ఎటువంటి పద్యాలు చదవలేదు. అమరకాండత్రయం బరసికు చూడగలేదు. అమరకాండ, అమరకోశ అమరకాండము, అమరకోశ కాండము అనేది చాలా పవిత్రమైన గ్రంథం. అది పూర్తిగా నాకు కూడా తెలీదు. అమరకాండత్రయం బరిసి చూడగలేదు, శాస్త్రీయ గ్రంథములు చదవలేదు. నేను ఎటువంటి శాస్త్రీయ గ్రంథములు చదవలేదు, ఎటువంటి పురాణాలు చదవలేదు. నీ కటాక్షంబునే రచించెదను కాని ప్రజ్ఞయు నాది కాదు ప్రస్తుతింప. ఇప్పుడుకు ఈ శ్లోకాలు రాస్తున్నానే, ఆ ప్రజ్ఞ నాది కాదు. నీ కటాక్షంబునే రచించెదను కాని ప్రజ్ఞయు నాది కాదు ప్రస్తుతింప. తప్పు కలిగే సద్భక్తి తక్కువనే, చెరుకునకు వంకపోయినా చెడదే తీపి అని ఈ కవి గారు చాలా చక్కగా రాశారు. నీ కటాక్షంబునే నేను రచించెదను కానీ ఆ ప్రజ్ఞ అంత నాది కాదు. నన్ను నువ్వు నడిపిస్తున్నావు, నా చేత నీవు రాయిస్తున్నావు, ఆ ప్రజ్ఞ అంతా నీదే స్వామి. తప్పు కలిగితే సద్భక్తి తక్కువేమో అని, అది తప్పుగా అనుకుంటే, తప్పుగా రాస్తే ఆ భక్తి తక్కువైపోతుందేమో స్వామి. చెరుకునకు వంకర పోయినా చెడదే తీపి. ఇప్పుడు చెరుకు మొక్క నాటుతాం, అది ఎలా ఉంటుందంటే ఒక్కోటి అన్నీ కూడా చక్కగానే పొడవుగా చక్కగా ఉంటాయి. కొన్ని చెరుకు గడలు కొన్ని ఇట్లా ఇలా ఇలా వంకర టింకరగా ఉంటాయి. అయితే ఆ వంకర టింకరగా ఉన్న చెరుకు కూడా తీయగానే ఉంటుంది. పొడుగ్గా పోయిండే, చక్కగా పోయిండే చెరుకు కూడా తీయగానే ఉంటుంది. ఆ వంకర టింకర పోయినంత మాత్రం చెరుకు తీపి ఎక్కడ పోదు స్వామి. అయినా నాలో నేను రాస్తున్నటువంటి కావ్యంలోని ఎక్కడైనా పొరపాట్లు ఉన్నా కూడా, కానీ సద్భక్తితోనే నేను రాస్తున్నాను, నీ మీద భక్తితోనే రాస్తున్నాను. ఆ భక్తి అంతయు నీదే స్వామి, ఆ ప్రజ్ఞ అంతయు నీదే స్వామి. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. పద్మలోచన సీస పద్యముల్ నీ మీద చెప్పింబూనితినయ్య చిత్తగింపు.
ఘనయతి ప్రాస లక్షణం చూడగలేదు, పంచకావ్య శ్లోకం పఠనలేదు, అమరకాండత్రయం బరిసి చూడగలేదు, శాస్త్రీయ గ్రంథముల్ చదువలేదు. నీ కటాక్షంబునే రచించెదను గాని ప్రజ్ఞయనాది కాదు ప్రస్తుతింప, తప్పుగలిగే సద్భక్తితో తక్కువను చెరుకునకు వంకర పోయిన చెడని తీపి, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓం నమో నారసింహాయ నమో నమః. ఈ నరసింహస్వామి శతకంలో ప్రతిరోజు కూడా ఒక శతకంలోని ఒక శ్లోకాన్ని పాడి వినిపించి అందులోని తాత్పర్యాన్ని, అర్థాన్ని నాకు తెలిసినంత వరకు నేను అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ప్రతిరోజు ఒక నరసింహస్వామి శతకాన్ని, శ్లోకాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇలానే ప్రతిరోజు ఒక శ్లోకం మీ ముందుకు వస్తుంది కాబట్టి ఈ మొబైల్లో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై.